ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ద్వాదశోధ్యాయః భక్తియోగః. రెండో శ్లోకం. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః. ఎవరైతే నా యందు మనస్సు నిలిపి అత్యంత శ్రద్ధతో కూడుకున్న వారై నిరంతరము నన్ను ఉపాసిస్తుంటారో అటువంటి వారు యుక్తతములు అంటే ఉత్తమ ఉపాసకులు అని నా యొక్క అభిప్రాయం. అర్జున, ఎవరైతే తమ ఏకాగ్రమైన మనస్సు నాయందు అంటే సగుణాకారంలో ఉన్న నాయందు లగ్నం చేస్తారో, నన్ను నిరంతరం అంటే ప్రతిరోజు అత్యంత శ్రద్ధతో భక్తితో ధ్యానిస్తారో, ఉపాసిస్తారో వారే యుక్తతమములు అంటే ఉత్తమమైన వారు అని నా యొక్క మతము అంటే అభిప్రాయము అని చెప్పాడు. ఇక్కడ మూడు నిబంధనలు ఉన్నాయి. ఒకటి, మనస్సును పరమాత్మ యందు నిలపాలి. రెండు, నిరంతరం పరమాత్మనే చింతించాలి. మూడవది, ఆ దైవ చింతన మీద శ్రద్ధ కలిగి ఉండాలి. అంటే నేను పూజించేది కేవలం రాతి విగ్రహం కాదు, ఈ రాతి విగ్రహంలో పరమాత్మ ఆవాహన చేయబడి ప్రతిష్ఠింపబడి ఉన్నాడు. ఈ విగ్రహం పరమాత్మ స్వరూపమే కానీ విగ్రహం కాదు. విగ్రహ రూపంలో ఉన్న పరమాత్మ అనే భావన, శ్రద్ధ, నమ్మకం కలిగి ఉండాలి. ఇవి సగుణోపాసన చేసేటప్పుడు ఉండవలసిన లక్షణాలు. కానీ మనం చేసే సగుణోపాసన అంత శ్రద్ధాభక్తి లేని ఉపాసన. ఏ పూజ చేసినా 10 మందిని పిలవటం, పూజలో వ్రతంలో కూర్చున్నా పిలిచిన వాళ్ళంతా వచ్చారా లేదా, వచ్చిన వాళ్ళ కాఫీ టిఫిన్లు ఇచ్చారా లేదా, భోజన ఏర్పాట్లు అవుతున్నాయా లేదా, వీటి మీదే దృష్టి తప్ప చేసే పూజ మీద వ్రతం మీద శ్రద్ధ భక్తి ఉండట్లేదు. కాబట్టి నిత్యం నా మీద మనసును లగ్నం చేసి నన్ను శ్రద్ధాభక్తులతో ఉపాసించేవారు యుక్తతమములు అని నా అభిప్రాయము అని తన మొదటి అభిప్రాయాన్ని వెలిబుచ్చారు కృష్ణ పరమాత్మ.
మూడో శ్లోకం. ఏ త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం. నాలుగో శ్లోకం. సంనియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. ఇక్కడ రెండు శ్లోకాలు ఉన్నాయి. మొదటి శ్లోకంలో కృష్ణ పరమాత్మ తన నిర్గుణ పరబ్రహ్మ స్వరూపాన్ని గురించి చెప్పారు. అక్షరం అంటే క్షరము లేనిది, నాశనము కాని మార్పు లేనిది. అనిర్దేశ్యం అంటే ఇలా ఉంటుంది అని చెప్పటానికి వీలు లేనిది, అంటే ఏ ఆకారము లేనిది. అవ్యక్తం అంటే కళ్ళతో చూడలేనిది, చెవులతో దాని గురించి వినలేనిది, చేతులలో తాకలేనిది, అంటే ఎవరికీ వ్యక్తము కానిది. అచింత్యం అంటే మనస్సులో ఊహించలేనిది, అంటే ఎటువంటి ఊహలకు అందనిది. సర్వత్రగమం అంటే ఈ అనంతమైన విశ్వమంతా వ్యాపించి ఉంది, పరమాత్మ లేని చోటు లేనిది. కూటస్థం అంటే కదలనిది అని అర్థం. కూటము అంటే కంసాలి కమ్మరివాడి దగ్గర ఉండే ఇనుప దిమ్మె. దాని మీద వేడి చేసిన బంగారం కానీ ఇనుము కానీ పెట్టి సుత్తితో కొట్టి కావలసిన ఆకారంలోనికి మలుస్తారు. కానీ ఆ దిమ్మె మాత్రం కదలదు. ఆత్మస్వరూపుడైన పరమాత్మ కూడా వివిధ రూపాలతో పేర్లతో ప్రకృతిలో ప్రకటితం అవుతున్నా తాను మాత్రం ఏమీ అంటకుండా నిశ్చలంగా ఉంటాడు. అందుకే కూటస్థం అచలం అని అన్నారు. ధ్రువం అంటే ఎప్పటికీ నిలిచి ఉండేది. ఒకప్పుడు ఉంది ఇప్పుడు లేదు అని కాకుండా సర్వకాల సర్వావస్థలయందు కూడా ఉండేది. ఇది పరమాత్మ యొక్క నిరాకార తత్వము. మరి దీనిని ఊహించే వాళ్ళు ఎలా ఉండాలంటే వారు తమ ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవాలి. ఇంద్రియములు ఎల్లప్పుడూ బాహ్య ప్రపంచంలో ఇష్టం వచ్చినట్టు సంచరిస్తూ ఉంటాయి. తాము చూసిన వస్తువుల వంక, వినిన విషయాల వంక, తాకిన మనుషుల వంక మనసును లాగుతుంటాయి. మనసు ఇంద్రియములు బాహ్య ప్రపంచములో విచ్చలవిడిగా విహరిస్తుంటే నిర్గుణ పరబ్రహ్మను ఉపాసించటం సాధ్యం కాదు. అందుకని ముందుగా ఇంద్రియములను మనస్సును అదుపులో పెట్టుకోవాలి అని సూచించారు. తరువాత సర్వత్ర సమబుద్ధయ అంటే అందరి పట్ల సమత్వం కలిగి ఉండాలి. సంపదల వల్ల కానీ, విద్య వల్ల కానీ, కులం వలన కానీ అసమానతలు చూపకూడదు. ఒకరు ఎక్కువ మరొకరు తక్కువ అనే భేదభావం ఉండకూడదు. ఎవ్వరి మీద దేని మీద అయిష్టం ప్రదర్శించకూడదు. దేని వలన మనస్సును అల్లకల్లోలపరచకూడదు. రాగద్వేషముల మధ్య సమత్వం కలిగి ఉండాలి. అటు రాగం కానీ ఇటు ద్వేషం కానీ ప్రదర్శించకూడదు. సర్వభూత హితే రతాః అంటే నితాంత అపార భూతదయ కలిగి ఉండాలి. సకల భూతముల హితమును కోరుకోవాలి. ఇతరులను ద్వేషించకూడదు. ఇతరుల మనసుకు శరీరానికి కష్టం నష్టం కలిగించకూడదు. ఎల్లప్పుడూ అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకోవాలి. అందుకే శాంతి మంత్రంలో 3 సార్లు ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి అని అంటారు. అంటే నేను శాంతిగా ఉండాలి, నీవు శాంతిగా ఉండాలి, మనందరం శాంతిగా ఉండాలి అని లోకహితాన్ని కోరుకుంటారు. పై లక్షణాలు కలిగిన వారు ఏ కారణం లేనిదే, చలనము లేనిది అంటే స్థిరమైనది, అనంత విశ్వమంతా వ్యాపించి ఉన్నది, నాశనము మార్పు లేనిది అయిన నా స్వస్వరూపమును ధ్యానిస్తే అటువంటి వారు నన్నే పొందుతారు అని కృష్ణ పరమాత్మ చెప్పారు. ఇంద్రియ నిగ్రహము, అందరి పట్ల సమభావము, సకల జీవరాశులను ప్రేమించటం, ఎవరి మీద ద్వేషం లేకపోవటం అవి బాహ్యంగా అందరూ ఆచరించవలసిన విషయములు. ఇంకా నిర్గుణోపాసన అనిర్వచనీయమైనటువంటిది. ఇంద్రియములను కనబడనిది, మనసులో ఆలోచించటానికి కూడా వీలు కాంది, ఎటువంటి వికారాలు లేనిది, దేనికి చలించనిది, మార్పు లేనిది, నాశనము లేనిది, నిత్యము సత్యము అయినది. ఈ అనంత విశ్వమంతా వ్యాపించి ఉంది. అయినా సరే నిర్గుణ పరబ్రహ్మమును ధ్యానిస్తారు. పైన చెప్పిన విధంగా నిర్గుణోపాసనకు సంబంధించినది కాబట్టి పరమాత్మను ఏదో ఒక ఆకారంతోనూ అంటే సాకారంగాను, ఏ ఆకారము లేకుండాను అంటే నిరాకారంగాను ధ్యానించవచ్చు. కాకపోతే శ్రద్ధ, నిర్మలమైన మనస్సు, అనన్య భక్తి, ఏకాగ్ర చిత్తం ఇవి ఉండాలంటే ఇంద్రియ నిగ్రహము, మనోనిగ్రహం ముఖ్యం. ఇవి రావాలంటే నిష్కామ కర్మ, సంగమము లేకుండా ఉండాలి. అన్ని కర్మలను పరమాత్మ పరంగా ఇతరుల హితం కోరి చేయటం, కర్మ ఫలములను పరమాత్మకు అర్పించటం ముఖ్యం. అందుకే ఈ శ్లోకంలో సంనియమ్య చక్కగా ఇంద్రియములను మనస్సును నియమించాలి అని అన్నారు. సర్వత్ర సమబుద్ధయ అంటే సకల జీవరాశుల ఎడల సమబుద్ధి కలిగి ఉండాలి. మనం సాటి మనుషుల మధ్య, ఆరాధించే దేవతల మధ్య భేదభావం చూపిస్తున్నాము, అది మానుకోవాలి. సర్వభూత హితేరతే అంటే సకల జీవరాశుల యొక్క హితం కోరాలి. మనం సాటి మానవులకు ఉపకారం చేయకపోతే అపకారం చేయకుండా ఉంటే చాలు అనే స్థితిలో ఉన్నాము. మనుషుల మధ్య, కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య విభేదాలు, వైషమ్యాలు ముందు ఇవి పోవాలి. అప్పుడే సర్వభూత హితమును గురించి ఆలోచించవచ్చు. బాహ్యంగా ఈ లక్షణాలు కలిగి ఉంటేనే నిరాకారుడు, అక్షర పరబ్రహ్మస్వరూపుడు, నిశ్చలుడు, అవ్యయుడు అయిన పరమాత్మను ధ్యానించటానికి అర్హుడు. అటువంటి వారు నిస్సంశయంగా పరమాత్మను పొందుతారు. రెండవ శ్లోకంలో సగుణోపాసన గురించి చెప్పి సగుణోపాసన చేసేవాళ్ళు యుక్తతమములు అంటే మంచి వాళ్ళు, యుక్తులు అని అన్నాడు. 3, 4 శ్లోకాల్లో నిర్గుణోపాసన గురించి చెప్పి నిర్గుణోపాసన చేసేవాళ్ళు నన్నే పొందుతారు అని అంటున్నారు. ఇది ఎలా ఉందంటే రవ్వ దోశ రుచిగా ఉంటుంది కానీ మసాలా దోశ తింటే కడుపు నిండుతుంది అన్నట్టుంది. మనకు దోశ రుచిగా ఉండాలి, కడుపు నిండాలి. ముందు నాలుకకు రుచిగా తగలాలి, తర్వాత ఆ దోశ కడుపులోకి పోయిన తర్వాత కడుపు నిండాలి. కాబట్టి మనమందరం ముందు సగుణోపాసనతో మొదలుపెట్టి అందులో రుచిని ఆస్వాదించి యుక్తతమములు అయిన తరువాత నిర్గుణోపాసన అవలంబించి కడుపు నింపుకోవాలి. అంటే పరమాత్మను పొందటానికి ప్రయత్నం చెయ్యాలి. కాబట్టి ఒకటి దాని వెంట ఒకటి చెయ్యాలి, కానీ ఏదో ఒక దానినే పట్టుకొని వేళ్లాడకూడదు. హరే కృష్ణ.